హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. ఇవాళ నేను మీకు కమ్మ కమ్మటి పుదీనా నిలవ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పుదీనా నిలవ పచ్చడి అద్భుతంగా ఉంటుంది. మీకు ఒక నెల నాళ్ళైనా కూడా చెడిపోకుండా అలాగే ఉంటుంది. మీరు ఒక బాటిల్లో వేసి పెట్టేసుకున్నారంటే హాయిగా ఇడ్లీల్లోకి, దోశల్లోకి, అన్నంలో కలుపుకుని తినడానికి యమ్మీ యమ్మీగా ఉంటుంది. సో ఈ పుదీనా రోటి పచ్చడి ఎలా చేయాలో గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. మీకు కనుక నా ఛానల్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కడాయి వేడి చేసుకుని దీంట్లో ఒక్క స్పూన్ నూనె వేసుకోండి. ఒక అరకప్పు మినపప్పు వేసుకోండి, కాలు చెంచా మెంతులు, కాలు చెంచా జీలకర్ర, కాలు చెంచా మిరియాలు వేసుకుని వీటిని బాగా దోరగా వేయించేసుకోండి. ఒక్క స్పూన్ నూనె మాత్రమే వేసుకోండి. దీంట్లో ఒక 15 నుంచి 20 ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టు, అంటే నేను ఇవాళ 2 పుదీనా కట్టలు తీసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యూస్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ఈ ఎండుమిరపకాయలు, ఈ మినపప్పు ఇవన్నీ చక్కగా వేగాలి. మనం ఈ నూనెలో నిదానంగా వీటిని వేయించుకుందాం. వేగిపోయాక మంచి రంగు వచ్చాయి చూడండి. ఇప్పుడు మినపప్పు మీకు చూపిస్తాను నేను. కరెక్ట్గా కలర్ మారి మంచి రంగు వచ్చాయి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 చెంచాల నూనె వేసుకుని దీంట్లో మనం పుదీనా బాగా కడిగి ఆరబెట్టుకున్న పుదీనా ఒక 2 కట్టలు తీసుకున్నాను, అది వేసేసాను. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా దీంట్లోనే వేసాను. పుదీనాలో ఉండే తడి వల్ల మనకు చింతపండు కొంచెం మెత్తగా అవుతుంది. నిలవ పచ్చడి కాబట్టి మనం దీంట్లో నీళ్లు ఒక్క డ్రాప్ కూడా యూజ్ చేయకూడదు. మూత పెట్టేశాక ఇలా చక్కగా మగ్గిపోయిన పుదీనాని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని బాగా చల్లారనిద్దాం. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్స్ దీనికి మనం పోపు వేసుకోవాలి కదా. ఇప్పుడు అదే కడాయిలో బాగా ఒక కాల్ కప్పు నూనె తీసుకోండి. దీంట్లో ఆవాలు, తర్వాత ఇంగువ వేసుకుని బాగా వేగిపోయాక బాగా ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి వీటిని చక్కగా వేగిపోయాక స్టవ్ ఆపేసి పెట్టేసుకోండి. ఈ నూనె కూడా బాగా చల్లారాలన్నమాట. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న మినప్పప్పు మిశ్రమం, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న బెల్లం ముక్క తర్వాత వేసేసి మనం దీన్ని ఫస్ట్ పౌడర్ లాగా బాగా మెత్తగా పౌడర్ చేసేసుకుందాం. ఈ మినప్పప్పు బాగా వేగిపోయింది కదా, కాబట్టి ఇది చక్కగా మనకి చట్నీ పొడిలాగా పౌడర్ లాగా అయిపోతుంది. యాక్చువల్గా ఇది కూడా మనం అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పౌడర్లో మనం ఏం చేస్తామంటే పుదీనా ఉంది కదా, వేయించి పెట్టుకున్న పుదీనా చింతపండు వేసేద్దాం. వేసేసి మిక్సీ పట్టారంటే మీరు ఈ పుదీనాలో ఉండే తడి వల్ల పచ్చడి ఇలా చక్కగా గ్రీన్ కలర్ లాగా ఇలా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేసి పెట్టుకున్న పోపులో ఈ పచ్చడి ముద్దను తీసుకుని వేసేసి బాగా కలిపేయండి. చక్కగా కలిపేసుకుని ఒక బాటిల్లో వేసి ఎత్తి పెట్టేసుకున్నారంటే యమ్మీ యమ్మీ పుదీనా పచ్చడి రెడీ అయిపోయినట్టే. తప్పకుండా ట్రై చేయండి.